రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. సీఎం చంద్రబాబు కుప్పం పర్యటన షెడ్యూల్ చిన్న మార్పు జరిగింది. తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఇవాళ సీఎం చంద్రబాబు కుప్పం వెళ్లాల్సిందే. అయితే రేపటి నుంచి రెండు రోజుల పాటు కుప్పంలో పర్యటించబోతున్నారు. ముఖ్యమంత్రి పర్యటనకు ఇప్పటికే పటిష్ట భద్రత ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ఈ పర్యటనలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం చంద్రబాబు హాజరవుతారు. కుప్పం నియోజకవర్గాన్ని వంద శాతం సోలార్ పవర్లోనికి మార్చే ప్రణాళిక అమలుకు శ్రీకారం చుట్టనున్నారు. ద్రవిడ యూనివర్సిటీలో విజన్ డాక్యుమెంట్ విడుదల చేయనున్నారు. ప్రకృతి వ్యవసాయంపై పైలట్ ప్రాజెక్టులను ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించనున్నారు. రైట్, ఇక సీఎం చంద్రబాబు కుప్పం టూర్ షెడ్యూల్లో స్వల్ప మార్పులు చేసుకు చేసుకున్నాయి. ఈ నెల ఆరు, ఏడు తేదీల్లో కుప్పం పర్యటనలో చంద్రబాబు ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అధికారిక వర్గాలు ఇప్పటికే ప్రకటనలు జారీ చేశాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు,
ఆ thank you Jemimah. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుప్పం పర్యటన ఐదో తేదీ రాత్రికి కుప్పం చేరుకొని ఆరు ఏడు తారీఖుల్లో ఆయన అక్కడ కార్య అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్న తర్వాత ఏడో తేదీ సాయంత్రం బయలుదేరి విశాఖపట్నం వెళ్ళాలని చెప్పి తొలుత ప్రణాళికలు రూపొందించారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ప ముఖ్యమంత్రి పర్యటనలో కొన్ని స్వల్ప మార్పులు చేరు చోటు చేసుకున్నాయి. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్లో కుప్పం చేరుకొని కుప్పం ద్రవిడ యూనివర్సిటీలో నిర్వహించేటటువంటి విజన్ డాక్యుమెంట్కి సంబంధించి ఆయన ఒక అధికారులతోటి సమావేశం నిర్వహించి ఆ సమావేశంలో విజన్ డాక్యుమెంట్ కుప్పం అభివృద్ధికి సంబంధించి ఒక విజన్ డాక్యుమెంట్ని రూపొంది విడుదల చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఘర్ ఘర్కి సోలార్ ఘర్ ఘర్కి సోలార్ అనే పద్ధ పథకం ఏదైతే ఉందో ఆ పథకం కింద కుప్పంలోని కొన్ని ప్రాంతాలలో ఎంపిక చేసిన ప్రాంతాలలో ప్రతి ఇంటికి సౌర విద్యుత్తును అందించే పథకాన్ని ఆయన ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఏదైతే సేంద్రియ ఎరువులకు ప్రాధాన్యత, సేంద్రియ వ్యవసాయానికి ప్రాధాన్యత పెరుగుతున్న నేపథ్యంలో దానికి సంబంధించి కంగుంది సమీపంలో ఉన్నటువంటి రైతులతోటి ఆయన సమావేశమే అక్కడ వాళ్ళతోటి చర్చలు జరిపి భవిష్యత్తులో దానికి సంబంధించి సేంద్రియ వ్యవసాయాన్ని రానున్న పదేళ్లలో కుప్పం ప్రాంతాల్లో పెద్ద ఎత్తున విస్తరించేందుకు ఎలాంటి చర్యలు చేపట్టాలన్న దాని మీద ఆయన వాళ్ళకి దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత అక్కడే ఉన్నటువంటి ఏదైతే స్వయం సహాయక సంఘాల మహిళలతోటి ఆయన సమావేశమై వాళ్ళకి భవిష్యత్తులో ప్రభుత్వం తరఫున ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తాయి, స్వయం సమృద్ధి సాధించాలంటే ఏ ఏ రంగాలలో ఎలాంటి అభివృద్ధి సాధించాలి, ఎలాంటి నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలన్న దాని మీద ఆయన వాళ్ళతోటి సమయ సమీక్ష నిర్వహిస్తారు. ఆ తర్వాత రాత్రికి అక్కడే ఉన్నటువంటి కుప్పంలోని ఆర్ఎన్పి గెస్ట్ హౌస్లో బస చేసి మరుసటి రోజు పొద్దున్నే ఉదయం పది గంటలకి ఏడో తేదీ ఉదయం పది గంటలకి కుప్పం ప్రజల సమస్యలను గత YCP ప్రభుత్వ హయాంలో ఏదైతే కుప్పం ప్రాంతంలో జరిగినటువంటి భూ ఆక్రమణలు కానీ లేదంటే ప్రజల మీద జరిగిన దాడులకు సంబంధించి కూడా ఆయన ప్రజల నుంచి వినతులు స్వీకరించి దానికి సంబంధించి దిశానిర్దేశం చేసి ప్రజల యొక్క కష్టాలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఆ తర్వాత మా ద్రవిడ యూనివర్సిటీకి చేరుకుని ద్రవిడ యూనివర్సిటీలో ఉన్నటువంటి కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో ఆయన ప్రత్యేకంగా సమావేశమై ఆ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు, అలాగే పార్టీ పరంగా ఎలాంటి చర్యలు చేపట్టాలన్న దాని మీద పార్టీ నాయకులు కార్యకర్తలతోటి వాళ్ళ అభిప్రాయాలు సేకరిస్తారు. ఆ తర్వాత మా కంగుంది గ్రామంలో ఏదైతే ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ ఉన్నారో ఆ శాంతారం శాంతారం వాళ్ళ నాన్న సంబంధించి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించే కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొని ఆ తర్వాత నియోజకవర్గాల్లో చేపట్టబోయే పలు అభివృద్ధి సంక్షేమ పథకాలకి ఆ ప్రభుత్వ బాలర పాఠశాల వద్ద శిలాఫలకాలను ఇచ్చేసి ఆ తర్వాత కొన్ని ఏదైతే గతంలో ఇటీవల చేపట్టిన కార్యక్రమాల ఫలాలు ఉన్నాయో వాటికి సంబంధించి ప్రారంభోత్సవాలు కూడా ఆయన చేసే అవకాశం ఉంది. అటు తర్వాత రాత్రికి కుప్పంలోనే బస చేసి వేకువజామునే ఏదైతే ద్రవిడ యూనివర్సిటీలో ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్ నుంచి హెలికాప్టర్లో బెంగళూరు వచ్చి బెంగళూరు నుంచి అటు తర్వాత విశాఖపట్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొనే కార్యక్రమానికి ముఖ్యమంత్రి హాజరవుతారని చెప్పని అధికారులు ఇప్పటికీ ప్రకటించారు. ఆ మేరకు కుప్పం అలాగే చిత్తూరు, తిరుపతికి సంబంధించిన నియోజకవర్గ అంటే రెండు జిల్లాల్లో సంబంధించినటువంటి పోలీసు సంబంధించిన అధికారులను కూడా భద్రతా విధులకి వాళ్ళని తీసుకోవడం జరిగింది. అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని శాఖల అధికారులను ఇప్పటికే అధికారులు అప్రమత్తం చేసి ముఖ్యమంత్రి పర్యటనలో ఎక్కడ ఎలాంటి తప్పిదాలు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయిలో విజయవంతమయ్యేందుకు చర్యలు చేపట్టాలని కూడా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. Jemima.
Right, thanks for the updates Haribabu.